Most following God Jesus. అంతేకాదండి, అద్భుతాలు చేసిన చరిత్ర ఆధారాలు ఉన్నటువంటి దేవుడు అండి. ఎందుకు ఆయన గురించి మనం సిగ్గుపడాలి? ఆయన పేరును మోయటానికి, ఆయన చెప్పుకోవడానికి మనం ఎందుకు సిగ్గుపడాలి? పలానా వ్యక్తి గొప్పవాడు అనుకోండి లోకంలో, అతడు మన బంధువు అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలి. ఎందుకంటే ఎన్ని పాపాలు పోగేసుకుని ఆ స్థితిలోకి వచ్చాడు అతను. మీకు తెలుసండి, ఎన్ని మోసాలు చేసి ఆ స్థితిలోకి వచ్చాడు అతను, ఎంతమందిని నాశనం చేసి ఎన్ని కుట్రలు పన్ని ఆ స్థితిలోకి వచ్చాడు అతను. ఇవాళ అతను గొప్పోడుగా ఉన్నాడని పలానా అతను మా బంధువు అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలి. ఎందుకంటే ఎన్ని మోసాలు, ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు వెనకాల ఉన్నాయి అతను అంత వాడవడానికి. కానీ మన దేవుడు పరిశుద్ధుడు. హల్లెలూయా. మన దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఆయన పేరు పెట్టుకోవడానికి, ఆయన నామమును భరించడానికి ఎవరి ముందు మనం సిగ్గుపడవలసిన అవసరం లేదండి.